పోరాట యోధుడిగా ఏం చేయాలి కేసీఆర్ గారు? నీళ్లున్న చోటకు ప్రాజెక్టు మార్చాలనా వద్దా? కాంగ్రెస్ చేసిన తప్పిదానాన్ని సరిచేయడం కోసం భవిష్యత్ తెలంగాణ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మనము ప్రాజెక్ట్ సైట్ మార్చాల్సిన తప్పనిసరి పరిస్థితి ఏర్పడ్డది. నెక్స్ట్
నాలుగోది ఇంపార్టెంట్ చెప్పలేదే, టెక్నికల్గా మాకు బ్యారేజ్ సాధ్యం కాదు.
చెప్తా. నెంబర్ 3, థర్డ్ పాయింట్, ఇంకో లెటర్ కూడా వచ్చింది సిడబ్ల్యూసి నుంచి. అంటే ఎందుకు రీఇంజనీరింగ్ చేసినాము అంటే అనదర్ పాయింట్, థర్డ్ పాయింట్. థర్డ్ పాయింట్లో ఏం చేసిందంటే సిడబ్ల్యూసి మనకు ఇంకొక లెటర్ రాసింది. ఏం రాసింది అంటే మీరు 160 టీఎంసీలతోని 16 లక్షల ఎకరాలు అప్పుడు ఆ రోజు ప్రతిపాదించింది. 16 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలంటే మీరు పెట్టిన రిజర్వాయర్లు సరిపోవు, బ్యారేజీలు సరిపోవు, సిస్టమ్ నడపలేరు, మినిమం స్టోరేజ్ ఉండాలంటే మీరు కొత్త రిజర్వాయర్లు నిర్మించండి, అవసరమైతే ఉన్న చెరువుల సామర్థ్యం పెంచండి, ఆర్టిఫిషియల్ రిజర్వాయర్స్ కట్టయినా సరే మీరు నీటి సామర్థ్యం, నిలువ సామర్థ్యాన్ని పెంచండి అని చెప్పి సెంట్రల్ వాటర్ కమిషన్ మరొక లెటర్ కూడా మనకు రాయడం జరిగింది. నెక్స్ట్, అప్పుడు మన గవర్నమెంట్ ఏం చేద్దాము అని చెప్పి మేడిగడ్డ మనమే నిర్ణయించినాం, కేసీఆర్ గారు నిర్ణయించిండ్రు అని కూడా మన మీద బురద జల్లుతూ ఉంటారు. సో అసలు ఎందుకు మార్చాల్సి వచ్చిందో ఇప్పుడు మీకు అర్థమైంది. పాయింట్ నెంబర్ 1, నీళ్లు లేవు. పాయింట్ నెంబర్ 2, మహారాష్ట్ర ఒప్పుకుంటలేదు. పాయింట్ నెంబర్ 3, అక్కడ వైల్డ్ లైఫ్ ఉంది. పాయింట్ నెంబర్ 4, మీరు పెట్టిన రిజర్వాయర్ల సామర్థ్యం సరిపోదు కనుక మీరు ఆ రిజర్వాయర్లను సామర్థ్యం పెంచుకోండి. ఈ 4 కారణాలు చెప్పారు. ఇది మీరు చెప్పలే, నేను చెప్పలే, మన రాష్ట్ర ఇంజనీర్లు చెప్పలే, కేంద్ర జలవనరుల సంఘం చెప్పింది. అప్పుడు మనం ఏం చేద్దాము అని కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది వ్యాప్కోస్ అనేటువంటిది సెంట్రల్ వాటర్ కమిషన్ యొక్క సబ్సిడరీ ఆర్గనైజేషన్. అది కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్. ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి సర్వే ఏజెన్సీ ఏదన్నా ఉంది అంటే అది వ్యాప్కోస్. ఆ వ్యాప్కోస్ కూడా ఎందుకు ఇచ్చినాము అంటే ఆనాడు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు కూడా వ్యాప్కోస్కే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. సో ఆల్రెడీ దీని మీద అవగాహన ఉంది, వాళ్ళైతే క్లారిటీ ఇస్తారని చెప్పి వ్యాప్కోస్కు ఆ రోజు కేసీఆర్ గారు పిలిచి మరి మాకు ఇట్లా నీళ్లు లేవు అని చెప్పి సిడబ్ల్యూసి లెటర్ రాసింది. మరి ఎక్కడ కట్టుకుంటే నీళ్లు వస్తాయి, ఏం చేస్తే బాగుంటుంది, మాకు ప్రత్యామ్నాయం సూచించండి అని చెప్పి మనము జీవో నంబర్ 40 ద్వారా వ్యాప్కోస్ను ఆథరైజ్ చేస్తూ ప్రత్యామ్నాయ స్థలం చూపించమని అడిగాం. అది జీవో, ఇది మన ఇది. నెక్స్ట్, దీనికంటే ముందు అయితే ఈ వ్యాప్కోస్కు సంబంధించి వాళ్ళు సర్వే చేసిన లాడార్ సర్వే అని అప్పుడు డిఫెన్స్ నుంచి పర్మిషన్ తీసుకొని ప్రత్యేకంగా లైడార్ సర్వే చేసి వ్యాప్కోస్ వాళ్ళు మనకు ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కడితే బాగుంటుంది అని చెప్పి ప్రాథమిక నివేదిక ఇచ్చిండ్రు, ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఆ ప్రిలిమినరీ రిపోర్ట్ బేస్ చేసుకొని కేసీఆర్ గారు 2 కమిటీలు వేసిండ్రు. ఒకటేమో క్యాబినెట్ సబ్ కమిటీ, ఒకటేమో రిటైర్డ్ ఇంజనీర్స్, మన రాష్ట్రంలో అనుభవజ్ఞులైనటువంటి రిటైర్డ్ ఇంజనీర్లతోని వారితో కూడా ఒక కమిటీ వేసిండ్రు. వేసి మీరు స్టడీ చేయండి ఇట్లా వచ్చింది అని చెప్తే అప్పుడు నేను నీటిపారుదల శాఖ మంత్రిగా చైర్మన్గా ఉంటుంది, ఈటల రాజేందర్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా వారు సభ్యులుగా ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు.